నమస్కారం, ATV న్యూస్ ఛానల్ కి స్వాగతం. మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం బొక్కలగుట్ట గాంధారి ఖిల్లా మైసమ్మ జాతరలో పాల్గొని కాలభైరవుడిని దర్శించుకున్న చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, మాజీ ఎమ్మెల్యే నల్లాల ఓదేలు, క్యాతనపల్లి చైర్పర్సన్ జంగం కళ. జీడికోటలో ఏర్పాటు చేసిన దర్బార్లో పాల్గొన్న చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, మాజీ ఎమ్మెల్యే నల్లాల ఓదేలు, ప్రజాప్రతినిధులు, అధికారులు, ఆదివాసీ నాయక్, పోడు కుల పెద్దలు. చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ గాంధారి ఖిల్లా మైసమ్మ జాతరకు వచ్చే భక్తులకు ఇబ్బందులు కలగకుండా శాశ్వత పరిష్కారం క్రింద త్రాగునీరు, విద్యుత్ సౌకర్యం కల్పించేందుకు కృషి చేస్తాను. గాంధారి ఖిల్లాను టూరిజం స్పాట్ గా ఏర్పాటు చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తాను.
అరే జరగండి ఓ సారు. సార్ మొక్కండి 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 సార్, అందరు మొక్కరి.
అందరి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకులు మందమర్రి అందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటూ
ముందుకు గాడి
సభని మన క్యాతనపల్లి మున్సిపాలిటీ అధ్యక్షులు పల్ల అన్నగారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతాము. బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు గోపతి వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటూ
ఆదివాసీ నాయకపోడు సేవా సంఘం తరఫున అందరూ డయాస్ మీదకి రాకపోతే అన్యతగా భావించకుండా క్షమించాలి. ఇది ఆదివాసీ నాయకపోడులు, ఆదివాసీ ప్రజాప్రతినిధులు, ఆదివాసీ సంఘాల నాయకులు ఇంకొకరు కూడా బాధపడద్దు. మీ ఆశీర్వాదాలు, మీ అండదండలు మా నాయకపోడు సంఘానికి ఉండాలని కోరుకుంటూ
మైసమ్మ జాతర అంటే చాలా పెద్ద జాతర, మీరు రావాలని చెప్పి పోవడంతో నేను రావడం జరిగింది. మీ అందరికీ నేను ఈ జాతరకు రావడం జరిగింది. ఆ రోజులలో మన కనక ఏడి కనక రల్లే వచ్చింది. ఈ 10 సంవత్సరాలు అయిపోయింది, 10-12 సంవత్సరాలు అయిపోయింది వచ్చి. కానీ ఈ ప్రాంతంలో ఇప్పుడే రాజ్ కుమార్ చెప్పినట్టు సరిగా అభివృద్ధి కాలేదు, ఇంకా ఎక్కువ అభివృద్ధి అయ్యే అవసరం ఉన్నది. మనం ఈ ప్రాంతానికి ఒక టూరిజం సెంటర్, చాలా మంది వచ్చి అడుగుతున్నారు, సార్ ఇది టూరిజం సెంటర్ చేయాలి. మరి వచ్చేటప్పుడే కిషన్ రావు గారు అన్నారు, ఈ రోడ్ని కూడా బీటీ రోడ్ చేయాలని చెప్పి వారు కోరడం జరిగింది. రాండి ఓదెలు గారు ఉన్నది. నేను మీ అందరికీ కూడా వచ్చే జాతర టైం వరకు ఈ ప్రాంతానికి మంచిగా చేసి మీకు ఈ జాతరకు మంచిగా వేడుకలు చేసుకోవాలని చెప్పి నేను ప్రయత్నం కాదు చేపిస్తా. ఎక్కడైనా చేసి మీ రోడ్ సమస్య, మీకు ఇక్కడ పర్మనెంట్ డ్రింకింగ్ వాటర్ కూడా, మీకు మళ్ళా డ్రింకింగ్ వాటర్ సమస్య ఉండదు. ఆ సమస్య కూడా తీర్చడానికి నేను మీకు మాట ఇస్తున్నా, మీకు ఒక భరోసా ఇస్తున్నా. మీరు ఈ జాతర వేడుకలు గండమైసమ్మ, ఎందుకంటే చాలాసార్లు ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు మొన్న కూడా వచ్చినప్పుడు మన ఇక్కడ ఏం భైరవి అది పోవడం జరిగింది. ఈ రోజు కూడా నేను పైకి ఎక్కుదాం అనుకున్నా, కానీ నా ఆరోగ్యం బాగలేదని చెప్పి కేవలం కాల భైరవి దగ్గరికి పోయి పూజలు చేసుకుని నేను పోతా. కానీ మీ అందరికీ కూడా ఒక విశ్వాసం ఇప్పిస్తున్నా, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత ప్రజా పరిపాలన చేయాలి, ప్రజల సమస్యలు కనుక్కొని మీరందరూ కూడా కష్టపడి పనిచేయాలని చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారు. మేము ఆ ఆదేశాల ప్రకారంగానే మీరు అందరూ చూస్తున్నారు. ఆల్రెడీ 2 గ్యారంటీలు, 6 గ్యారంటీలలో అమలు చేయడం జరిగింది. మహిళలకు ఫ్రీ బస్ సర్వీసు వస్తుందామా మీ అందరికీ ఫ్రీ పథకం కింద 10 లక్షల రూపాయలు కూడా మనకు ఆ సౌకర్యం రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుంది. ఇప్పుడు నిన్ననే మన సమ్మక్క సారక్క సారలమ్మ జాతరలో ముఖ్యమంత్రి గారు పాల్గొన్నప్పుడు మీకు 500 రూపాయల గ్యాస్, 200 యూనిట్ ఫ్రీ కరెంట్ కూడా మీకు త్వరలోనే అమలు చేస్తామని చెప్పి మీకు మాట ఇవ్వడం జరిగింది. మాకు కూడా ఎమ్మెల్యేస్ అందరికీ కూడా ఒక 10 కోట్ల రూపాయలు ఇచ్చినారు ముఖ్యమంత్రి గారు. మనకు రోడ్డు, మంచినీటి సౌకర్యం కల్పించాలి, తొందరగా వేగవంతంగా పనిచేయాలని చెప్పి కూడా వారు క్యాంపెయినింగ్ లో వెళ్ళినప్పుడు సమస్యలు చెప్పినారు. ఆ సమస్యల గురించి కూడా అన్ని చోట్ల కూడా కొన్ని కొన్ని నిధులు పెట్టడం జరిగింది. కానీ ప్రత్యేకంగా ఇక్కడ మనకి పట్టా భూముల సమస్య ఉంది. ఎందుకంటే నేను వచ్చేటప్పుడే బొక్కలగుట్టలో కొందరు వ్యక్తులు నాకు అడిగినారు, సార్ మాకు పట్టాలు ఇచ్చినారు, మళ్ళీ ప్రభుత్వము భూమి వాపస్ తీసుకుంది, మీరు దీనిలో చొరవ తీసుకోవాలని చెప్పి వారు కోరడం జరిగింది. నేను ముఖ్యమంత్రి గారికి ఇంతకుముందు కూడా ప్రజా పరిపాలనలో ఈ సమస్య ఉంది అని చెప్పినప్పుడు వారు అన్నారు, ఇవన్నీ కూడా సమస్యలు మనము త్వరలోనే కూర్చొని ఈ పరిష్కరించి దీన్ని ఎట్లా సమస్యను ప్రజలకు ఉపయోగపడేలాగా చేయాలని చెప్పి వారి ఆలోచన కూడా అట్లనే ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ఇదే సమస్య ఉంది. ఈ సమస్యను నేను కూడా చెప్పి నేను ముందుకు వెళ్తాను. మళ్ళొకసారి ఇక్కడ ప్రత్యేకంగా ఈ గద్దరాయిలో ఉన్న మన ప్రజలు చాలా మంది ఇక్కడికి వస్తుంటారు. మీకోసము, సైడ్ డ్రైన్స్ కోసము, రోడ్ల కోసము మంచిగా నిధులు నేను ఈసారి ప్రపోజ్ చేస్తున్నాను. మీకు ఈ ప్రాంత ప్రజలకు మీకు ఇబ్బందులు లేకుండా మీ రోడ్ల విషయమైనా కానీ, సైడ్ డ్రైన్స్ విషయమైనా కానీ, మంచినీటి విషయమైనా కానీ, ఈ మూడు సమస్యలు కూడా త్వరలోనే పరిష్కరించి ప్రజలకు మీ అందరికీ కూడా ఏదైతే సౌకర్యం కల్పించాలో ఈ సౌకర్యం కల్పిస్తానని చెప్పి మీ అందరికీ మళ్ళొకసారి భరోసా ఇప్పిస్తూ ముగిస్తున్నాను.
పెద్దడా ఇట్రా ఇట్లా మంచిగా ఇస్తావా? వాయిస్ ఇస్తావా? అందరు ఉంటా పోతావా? ఉంటా ఉంటా. అంటే దర్శనం మధ్యాహ్నం నాకు ఉంటారా పోతారా?
చిన్న కదా, ఇప్పుడు ఎక్కడ ఉంటారా?
మామూలు మంచిది మామ మేఘ.
ఒకటి.
అబ్బో, చెడిని పట్టుకొని రా, తక్కువ పడతారు.